ఎంఆర్పీఎస్ఎస్ రాష్ట్ర నాయకులు T.M రమేష్ మాదిగ గారి హత్యను ఖండిస్తూ ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఏర్పాటు చేసి దుండగులకు శిక్ష పడేలా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు Ravinuthala Koti madiga ఆధ్వర్యంలో ఒంగోలులోని అంబేద్కర్ భవన్ నుండి కలెక్టరేట్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం వరకు నిరసన ర్యాలీ చేపట్టారు.
వర్ధిల్లాలి రామచంద్ర కోటి మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వర్ధిల్లాలి. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. జై మాదిగ, జై మాదిగ. మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. రామచంద్ర కోటి మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కొమ్మూరి కరటి మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. మాదిగను హత్య చేసిన దుండగులను వెంటనే, కర్నూలులో T.M రమేష్ మాదిగను హత్య చేసిన దుండగులను వెంటనే, ఎంఆర్పిఎస్ రాష్ట్ర నాయకులు T.M రమేష్ మాదిగను హత్య చేసిన దుండగులను వెంటనే, ఎంఆర్పిఎస్ రాష్ట్ర నాయకులు T.M రమేష్ మాదిగను హత్య చేసిన దుండగులను వెంటనే. ఎంఆర్పిఎస్ రాష్ట్ర నాయకులు T.M రమేష్ మాదిగను హత్య చేసిన దుండగులను, ఎంఆర్పిఎస్ రాష్ట్ర నాయకులు T.M రమేష్ మాదిగను హత్య చేసిన దుండగులను, T.M రమేష్ మాదిగ కుటుంబానికి ఎక్స్గ్రేషియా ప్రకటించాలి, ప్రకటించాలి. T.M రమేష్ మాదిగ కుటుంబానికి ఎక్స్గ్రేషియాను.
T.M రమేష్ మాదిగను హత్య చేసిన దుండగులను వెంటనే.
వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వర్ధిల్లాలి.
రమేష్ మాదిగను హత్య చేసిన దుండగులను వెంటనే.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, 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 జోహార్ డాక్టర్ బాబు జగజీవన్ రామ్, జోహార్ డాక్టర్ బాబు జగజీవన్ రామ్, జోహార్ డాక్టర్ బాబు జగజీవన్ రామ్, జోహార్ డాక్టర్ బాబు జగజీవన్ రామ్. గారి నాయకత్వం. న్యాయం జరగాలి T.M రమేష్ మాదిగ కుటుంబానికి న్యాయం జరగాలి. T.M బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి.
జోహార్ T.M రమేష్ మాదిగ, జోహార్ T.M రమేష్ మాదిగ. న్యాయం చేయాలి T.M రమేష్ మాదిగ కుటుంబానికి, న్యాయం చేయాలి T.M రమేష్ మాదిగ కుటుంబానికి. కర్నూలు జిల్లా బొందిమడుగుల గ్రామానికి చెందిన ఎంఆర్పిఎస్ఎస్ రాష్ట్ర నాయకులు T.M రమేష్ మాదిగ అతి కిరాతకంగా హత్య చేసినటువంటి దుండగులను అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం T.M రమేష్ మాదిగ గారి కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ శ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి పిలుపు మేరకు ఆంధ్ర రాష్ట్రంలో ఉండబడినటువంటి అన్ని జిల్లా కేంద్రాలలో నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ప్రకాశం జిల్లా కేంద్రంగా నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాం. కర్నూలు జిల్లా బొందిమడుగుల గ్రామానికి చెందినటువంటి ఒక బోయ కులానికి చెందినటువంటి మహిళపై అనుచితంగా ప్రవర్తించారని, ఆ మహిళకు అన్యాయం జరిగిందని చెప్పి రమేష్ మాదిగన్నకు చెప్పడం, రమేష్ మాదిగన్న స్పందించి పోలీసులను ఆశ్రయించి ఆ కుటుంబానికి న్యాయం చేయడం జరిగింది. ఆ విధానాన్ని ఓర్చుకోలేనటువంటి స్వార్థపరులు పథకం ప్రకారం ఈవినింగ్ వాక్లో రమేష్ మాదిగన్నను ట్రాక్టర్తో గుద్ది చంపి ట్రాక్టర్తో దాడి చేస్తే ఒకవేళ బతుకుతామని చెప్పి ఆయన్ని మళ్ళా రాడ్లతో, కర్రలతో, కత్తులతో అత్యంత కిరాతకంగా దాడి చేసిన ఘటన కర్నూలు జిల్లా బొందిమడుగులలో జరిగింది. ఈరోజు ప్రభుత్వానికి, సమాజానికి మేము ఒకటే తెలియజేస్తూ ఉన్నాం. 1994 జూలై 7న మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఈదుమూడిలో ఏర్పాటు చేసిన అనంతరం ఈ దేశంలో మాదిగ నాయకత్వం అనేది బలంగా ముందుకెళ్ళిన సందర్భం నేను గుర్తు చేస్తూ ఉన్నా. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగబద్ధంగా పొందుపరిచిన రిజర్వేషన్లని న్యాయమైన వాటా పంచాలని ఎంఆర్పిఎస్ నాయకత్వం మాదిగ హక్కులతో పాటు సమాజంలో అనేక హక్కుల కోసం పోరాడింది. అది ఎంఆర్పిఎస్ నాయకులు, ఎంఆర్పిఎస్ నాయకత్వం. ఈరోజు మేము సమాజం కోసం ఏం పోరాటాలు చేశాము అనేది ఒకసారి మీరు పరిగణలోకి తీసుకుంటే, ఆరోగ్యశ్రీ పథకం ఎంఆర్పిఎస్ పోరాటం, ఆకలి కేకల పాదయాత్ర అని చెప్పి చేస్తే అది రేషన్ బియ్యం పెంచడానికి అవకాశం ఉంది. అదేవిధంగా వృద్ధులు, వితంతువులు, వికలాంగుల పక్షాన కూడా ఆ ఎంఆర్పిఎస్ నాయకత్వం ఈరోజు బలంగా ముందుకెళ్తా ఉంది. అంటే మీరు అంటారు సమాజానికి మీరు ఏం చేశారు అనుకున్నప్పుడు సమాజానికి మా పాత్ర క్రియాశీలకంగా మా హక్కులతో పాటు సమాజంలో అన్ని హక్కులను కాపాడటం కోసం ఎంఆర్పిఎస్ నాయకత్వం బలంగా ముందుకెళ్తున్న సంగతి మేము గుర్తు చేసుకుంటా ఉన్నాం. కానీ ఇంతవరకు బొందుమడుగుల విలేజ్కి వెళ్ళి అక్కడ బొందుమడుగుల విలేజ్లో ఉండబడినటువంటి T.M రమేష్ మాదిగ గారి కుటుంబాన్ని ఇంతవరకు ఈ రాష్ట్ర హోంమంత్రి గారు ఇంతవరకు పరామర్శించలేదు. ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు జవహర్ గారు ఇంతవరకు ఆ గ్రామాన్ని సందర్శించలేదు.